నమస్తే అండి మన ప్రజెంట్ వచ్చేసి ఎమ్మెల్యూరు విలేజ్ ఎమ్మినూరు మండలం కర్నూలు డిస్ట్రిక్లో ఉన్నాము నిన్న నేను పోయిన సార్ కూడా మనకు లాస్ట్ ఇయర్ నుండి మనకు ఓన్లీ వైకైనా యూజ్ చేస్తున్నారు ప్యాడ్కి వచ్చి స్ప్రేయింగ్ దగ్గర నుండి వాయు యంత్రగానిమల్స్ దగ్గర నుండి మొత్తం మనం యూజ్ చేస్తారు ఈ సంవత్సరం కూడా ఫస్ట్ ఫస్ట్లో వచ్చేసి ఈ వాయు యంత్రగా అనిమల్స్ ప్లస్ రూటెక్స్ రెండు కలిపి ఫర్టిలైజర్లో సాయిల్ అప్లికేషన్ చేశారు సాయిల్ అప్లికేషన్ జరుగుతాయి ఏమంటే ఈ ఆరు వాయు యంత్రగానిమల్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే పిలకలు బాగొస్తాయి గ్రోత్ బాగొస్తుంది తర్వాత వచ్చేసి మనకి స్టెంబోరర్ స్టెంబోరర్ గార్డెనింగ్ అంటే వాళ్ళు బాగా కంట్రోల్ ఎక్కాసి మొక్క న్యాచురల్గా పెడుతుంది పిల్లలకు కూడా ఎక్సిడెంట్కి వస్తాయి ఈ రూట్ ఏంటంటే మనకి ఎక్కువ ఈ సమ్మర్లు ఏంటంటే మొక్కలు బాగా హెల్తీగా పెరగవు వేసిన మొక్క వేసినట్లు ఉండడము చనిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా మంది మనకు ఫార్మర్లు కాల్ చేస్తూ ఉన్నారు వారి ఈ వీడియో చేస్తున్నాము ఈ రూటెక్స్ అనేది మీకు రెగ్యులర్గా ఇరవై రోజులకు ఒకసారి శాలిప్లికేషన్ చేసుకోండి ఫర్టిలైజర్లో కానీవన్నీ మీరు ఏదైనా ఇసుకులో కానీ కలిసి చదువుకోవచ్చు లేదంటే మనకి ఎక్కడైనా వాటర్ వదులుతూ ఉంటే వాటర్లో వదిలేస్తే కూడా మొత్తం జనాలు స్ప్రెడ్ అయ్యేసి మంచి గ్రోతింగ్ వస్తుంది ఈ రూటెక్స్ అనేది కూడా ఉండే మొక్క అనేది నేలలో ఉండే తర్వాత వచ్చి మనకు నేల వాటర్లో ఉండే లవణాలను పోషకాలని అన్నీ మొక్కకు హెల్తీగా అందిస్తూ ఉంటుంది అన్నమాట ఈ హెల్తీగా ఏంటంటే మనం మొక్క న్యాచురల్గా తీసుకుంటే ఫుడ్ని తీసుకొని న్యాచురల్గా పెరుగుతుంది సో ఇది వచ్చేసి మీకు ఇరవై రోజులకు ఒకసారి మీరు సాల్ అప్లికేషన్ చేసుకుంటే మంచిది మీరు వాటర్లో ఉన్న వదిలేసుకోండి మొక్క స్ప్రే చేసుకోండి ఏదైనా ఫర్టిలైజర్లో కూడా మీరు మిక్స్ చేసి వేయించుకోవచ్చు మంచి రిజల్ట్ ఉంటుంది తర్వాత ఈ వాయుంత కనవచ్చు ప్లస్ రూటెక్స్ వేసిన తర్వాత మనకి ఎక్కువగా మనకు ప్యాడీలో ఉండేది జింక్ డెఫిషియన్సీ ఈ జింక్ డెఫిషియన్సీ వల్ల ఏమంటే మొక్కలు అనేది కొద్దిగా ఎరుపు కలర్ ఉండడం గోధుమ కలర్ ఉండము జరుగుతుంది సో దాని దానికోసం వచ్చేసి మనము ఈ క్యూరాలు ఈ క్యూరాలు రొటెక్స్ రెండు మనం ఒక సిక్స్ డేస్ బ్యాక్ ఇదే పోవడానికి మనం స్ప్రే చేయించాము చేయించిన తర్వాత ఏంటంటే మొక్క అనేది అన్ని రకాల తెగులు కంట్రోల్ చేస్తుంది క్యూరాలు ఎస్పెషల్లీ పాము పొడ టొంగు వైరస్ అగ్గి తెగులు ఇవన్నీ పోయి దీంట్లో జింక్ కూడా ఉంటుంది జింక్ డిఫెన్స్ కూడా మెయిన్ కంట్రోల్ వచ్చేసి మొక్క హెల్దీగా పెరుగుతుంది దాంతోపాటు రొటెక్స్ ఈ రొటెక్స్ మీరు ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు చాలా మంచి ప్రోడక్ట్ ఇది మీరు ఇది యూజ్ చేసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ కూడా పర్లేదు తగ్గించుకొని చేసుకోవచ్చు చాలా బాగుంటుంది సో మనకు యూజ్ చేసిన ఫార్మర్గా ఇక్కడ ఉండదు అని అడిగి ఒకసారి తెలుసుకున్నాము దాంతోపాటు ఇదే పొలము పక్కన పొలం కూడా ఉంది మనకి ఒకసారి పక్కన పొలం కూడా ఆ దానికి దీనికి వచ్చేసి జస్ట్ ఒక నాలుగు రోజులు గ్యాప్లో చేశారు అంతే అది మనకు వైంత్ర కావాలి స్విచ్ చేయలేదు నేను వచ్చేసి మనకు వయంత్ర కావాలి స్విచ్ చేశారు దానికి దీనికి డిఫరెన్స్ కూడా ఒకసారి అడిగి తెలుసుకున్నాము నంబర్ పడము లేదు అంతే నమస్తేనా ఏ ఊరు మీది ఎమ్మెల్యేరు ఓకే ఇవి ఇప్పుడు రెగ్యులర్ లాస్ట్ ఇయర్ కూడా యూజ్ చేస్తున్నారు లాస్ట్ ఇయర్ పంట కూడా యూజ్ చేశారు ఈ సంవత్సరం కూడా ఫస్ట్ నుండి యూజ్ చేస్తున్నారు ఎలా ఉంది మీకు డిఫరెన్స్ ఎట్లా ఉంది ఎట్లా మీకు పిల్లకలు రావడము ఎట్లా ఉంది మీకు ఎందుకంటే ఈ సమ్మర్ లో ఇంట్లో పిల్లకలు రావు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు రైతులు రావు చాలా రావు ఇది రూటెక్స్ అది రెండు వాడినారు తర్వాత ఒక వారం కింద మీరు స్ప్రే చేసినారు అది క్యూరాలు రూటెక్స్ కూడా స్ప్రే చేసినారు చేక్ ముందు ఎట్లా ఉంది మీకు ఎల్లో కలర్ ఎలాంటి ప్రాబ్లం ఉంది ఎరుపు దాట ఉండేది కొద్దిగా పసుపు కలర్ ఉండేది ఇది చేసిన తర్వాత బాగా గ్రీన్స్ వచ్చేసింది ఇప్పుడు ఇదే పోలానికి మనకు ఇది రూటెక్స్ మనం మన కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు కదా ఇదే ఒక నాలుగు రోజుల కింద మనం ఇదే ప్లాట్ వేసారు వేరే వాళ్ళు వేసారు అది మూడు రోజులు అంతే జస్ట్ మూడు రోజులు తేడా అసలు మనకి ఈ పొలానికి ఈ పొలానికి ఎంత తేడా ఉందో చూడండి అసలు చాలా తేడా ఉంది అసలు ఒక్కదానికి గ్రోత్ లేదు ఇంకా జింక్ డెఫిషన్స్ అట్లానే ఉంది తెగులు ఉన్నాయి లేవు గ్రోత్ లేదు మన దానికి ఎక్సలెంట్గా ఉన్నాయి ఇంకా పిలకలు కానీ గ్రోత్ కానీ ఇలాగా ఉన్నాయి ఇంకా అదే కదా పిల్లలుకి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి తెగులు కూడా ఏమి లేదు చాలా బాగుంది మీకు పక్క పొలానికి మన దానికి చాలా డిఫరెన్స్ ఉంది చాలా డిఫరెన్స్ ఉంది అసలు ఎన్ని ఎకరాలు ఇది మనకు ఎకరాలు మూడు ఎకరాలు చాలా బాగుంది కానీ మనకైతే చూసేది తెలుస్తుంది అందరు ఎందుకంటే మాకు ఫార్మర్స్ దాదాపుగా డైలీ ఒక ముప్పై నుండి యాభై మంది కాల్స్ వస్తూ ఉంటాయి సో వాళ్ళందరూ ఏంటంటే అసలు తెగులు ఉంది ఏ సినిమాకి వేసినట్లు ఉంది అసలు ఎటువంటి గ్రోత్ లేదు ఏం లేదని ఫోన్ చేస్తూ ఉన్నారు వాళ్ళ కోసం యూజ్ వీడియో వీడియోది మీకైతే చాలా మంది ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు కాబట్టి అదే రూటెక్స్ వేసుకుంటే మనకు ఒక థర్టీ పర్సెంట్ ఫర్టైజ్ చేయాల్సిన అవసరం లేదు మాకు అన్ని విధాలుగా పని మీకు అది బాగుంది కన్నా మీకు చూడండి ఎంత పిలకలు ఉన్నాయి దీనికి గ్యాన్ వల్సి యూజ్ చేసిన క్రాప్ ఉండేది వచ్చేసి యూజ్ చేయని క్రాప్ ఇది అసలు ఎక్కడ చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది దానికి దీనికి ఒకటి జస్ట్ నాలుగు రోజులు గ్యాప్ అంతే దీనికి ఎంత గ్యాప్ ఉంది